నమస్తే.
ఏం పేరు?
నా పేరు పండితరావు.
ప్రణీత్ రావు, పండిత్ రావు.
పండితరావు.
ఏ ఊరు ఇది?
ఇది ఫతేపూర్.
ఫతేపూర్. అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కిందకి కదా
చేవెళ్ళ పార్లమెంట్కు చేవెళ్ళ కాన్స్టిట్యూషన్ కూడా.
కాన్స్టిట్యూషన్.
ఎస్, అసెంబ్లీకి వచ్చి చేవెళ్ళ కాన్స్టిట్యూషన్, పార్లమెంట్కి వచ్చి చేవెళ్ళ కాన్స్టిట్యూషన్
నువ్వు మంచిగా కింద నుంచి మీద దాకా వైట్ అండ్ వైట్ వేసుకున్నావు అంటే నీకు పొలిటికల్ అవగాహన ఉన్నది ఉన్నది.
ఉంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉంది కదా?
ఉంది
ఊరా ఊరిగా ప్రచార రథాలు తిరుగుతున్నాయి.
ఉంది.
ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులను పెట్టిర్రు ఆల్రెడీ, తెలుసా వాళ్ళు?
తెలుసు తెలుసు.
కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు?
కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, మొన్ననే టీఆర్ఎస్ నుంచి అందులోకి పోయిన ఆయన
ఆహా, మంచిగానే ఉన్నది. బీఆర్ఎస్ నుంచి జ్ఞానేశ్వరు,
జ్ఞానేశ్వర్, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేనంట, కానీ మనకు అంతగా తెలియదు. ఆయన ఇప్పటికి కూడా ప్ర ప్రజలకు వచ్చింది లేదు, ఆయన మాట్లాడింది లేదు.
తెలియదు, మాట్లాడింది లేదు. ఇప్పుడు మన బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి.
కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఆయన స్థానికుడు, సౌమ్యుడు,
ఎట్లా స్థానికుడా? స్థానికుడు ఇక్కడ లోకల్.
స్థానికుడు, లోకల్.
ఈయన రంజిత్ రెడ్డి
రంజిత్ రెడ్డి వరంగల్,
వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చిండానే?
వరంగల్ నుంచి ఇక్కడ వచ్చింది.
వరంగల్కి వచ్చి అప్పుడు అప్పుడు ఆయన కేసీఆర్ అనుకున్న వాళ్ళని నిలబెట్టుకొని, ఎవరంటే వాళ్ళని నిలబెట్టుకొని, ఎవరినంటే వాళ్ళని గెలిపించుకున్నాడు ఆయన.
ఎవరినంటే వాళ్ళు.
మా ఇప్పుడు మా ఊరు నిలబెడితే నా ఊరికి ఏమన్నా చేస్తాడు, పక్క ఊరిని తీసుకొచ్చి నా ఊరిలో పెడితే నా ఊరికి ఏమన్నా చేస్తాడు.
మరి ఇప్పుడు ఆయనే గెలిచి రంజిత్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ ఆయనే మొన్నటిదాకా.
కూడా
అవును,
ఇప్పుడు ఓడిపోయే ఎంపీ, ఇప్పుడు ఇప్పుడు పక్కా చెప్తున్నాం మేము, ఓడిపోయాం ఎంపీ పక్కా.
అదేంది ఎట్లాను ఓడిపోయి ఎంపీనా? అరే ఐదు సంవత్సరాలు ఆ మంచి అభివృద్ధి చేసిండు కదా ఆయన.
ఏం అభివృద్ధి లేదు. ఒక్కనాడు శంకర్పల్లి ఫ్లైఓవర్ కింద పొక్కలు పొక్కలు పడితే ప్రమాదానికి గురైతే అది ఆర్ఎన్డబ్ల్యూ వాళ్ళు చేసారు, కానీ ఈయన చేసింది ఏమీ లేదు అక్కడ.
వాస్తవానికి నేను కూడా ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తానా బాబు, రోడ్డు మొత్తం దారుణంగా ఉన్నది.
గుంతలమయము, ప్రమాదాలకు నిలయము. అయ్యో, చెవల కాన్స్టిట్యూషన్ అభివృద్ధి చేసిన మహానుభావులు ఎవరు లేరు, ఒక కొండ విశ్వేశ్వరరెడ్డి తప్ప.
కొండ విశ్వేశ్వరరెడ్డి,
ఇప్పటికి కూడా లేకున్నా కానీ విశ్వేశ్వరరెడ్డి సేవ చేస్తున్నాడు.
విశ్వేశ్వరరెడ్డి
సేవలు ప్రతి దానికి సేవల నియోజకవర్గానికి ప్రతి చేస్తున్నాడు.
ఆయన ఆయన అధికారంలో ఉండని లేకపోని కూడా ఆయన ఎప్పుడు సేవాభావమే.
ఏ సేవ అంటే ఆ సేవ. ఆయన ఆయన పార్టీ పక్కకి పెట్టుకున్నాని సేవలు మాత్రం ముందంటున్నాడు.
ఎలా ఆయుష్ ఉండన్నాం. ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో లెట్రిన్స్ క్లీన్ చేసుకోం, కరోనా టైంలో ఫ్రిడ్జ్ అది మందు కొట్టడం, మంచినీళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళని మంచినీళ్ళ ప్రాబ్లం తీర్చడం, కానీ చాలా
ఆయన కూడా కామన్ పీపుల్ లెక్కనే తిరుగుతా ఉంటాడు బయట,
ఆయన కామన్ పీపుల్ లాగానే ఉంటాడు. ఆయనకు ఒక్కనాడు కూడా గర్వం వచ్చిన మనిషి కాదు ఆయన,
అంతే.
అది
సౌమ్యుడు.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు?
అది పెద్దది.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేను అరవై మూడు సంవత్సరాలు ఉంటా.
అరే నువ్వు బాబు
జన
నేను డెబ్బై మూడు సంవత్సరాలు ఉంటా.
డెబ్బై మూడు సంవత్సరాలు.
నేను
అంటే రంజిత్ రెడ్డికి కొండ విశ్వేశ్వరరెడ్డికి తేడా ఏంటంటే ఏం చెప్తావు?
నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా అని చెప్తా.
ఓ నీ తగ్గకు నాగలేవు. కానీ
నక్కకు నాగలోకానికి కొండ విశ్వేశ్వరరెడ్డికి
కొండ విశ్వేశ్వరరెడ్డి రంజిత్ రెడ్డి
ఆయన స్వార్థం లేదు,
చాలా సౌమ్యుడు. ఇక నేను ఆయన గురించి ఎక్కువ చెప్ప.
ఏదో
కొండ విశ్వేశ్వరరెడ్డికి అసలు అసలు కప్పటము కొళ్ళు చేయాలి ఉద్దేశం అనేది ఉండదు. ఎప్పుడు ఆయనకి ఏముంటుందంటే ప్రజాస్వామ్యం, ప్రజాసేవ.
ఆయన సింపుల్ మనిషి.
అంతే.
ఇప్పుడు ఎంతోమందికి యువతకు ఉద్యోగం కల్పించి మా పిల్లలకు కూడా ఉద్యోగం కల్పించినట్టు మహాదేవుడు
ఇప్పుడు
మీ పిల్లలకు కూడా ఉద్యోగం కల్పించడు.
ఉద్యోగాలు కల్పించాడు. యువతకు పని కల్పాలి. ఆయన ఆయన సిద్ధాంతం ఏంటంటే పని చేయాలి, అన్నం తినాలి, పని చేసినోడికే తినే హక్కు ఉంటుంది అనేటటువంటి సిద్ధాంతం కలిగినోడు కొండ విశ్వేశ్వర.
వ్యక్తిగతంగా అయితే కొండ విశ్వేశ్వరరెడ్డి మంచోడే,
చాలా మంచి
మంచోడు, మంచోడు, స్వార్థం లేని మనిషి.
స్వార్థం లేని వ్యక్తి.
ఇంకొక విషయం, కొండ విశ్వేశ్వరరెడ్డి చేవలలో ఉండాలి, నరేంద్ర మోడీ ఢిల్లీలో ఉండాలి.
మన మన prime minister Narendra Modi ఉన్నారు.
prime minister Narendra Modi ఉండాలి.
చాలా మంది ఏమంటున్నారు అంటే మోడీ అంటేనే ఒక కేడి, ఆ రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వాలి ఈసారి అని చెప్పి అంటా ఉన్నారు.
అది అది
అవి కుక్కలు అంటుంటాయి.
కోరిన కుక్కలేనా?
కానీ కాకపోతే అటువంటి ఆ కుక్కలను మనం అనలేకూడదు.
కుక్క, ఆ కుక్కలు కాదు, నా ఆ కుక్కల కన్నా హీనం, కుక్కల కన్నా కొద్ది జ్ఞానం ఉన్నది కానీ అంతకన్నా ఎక్కువ జ్ఞానం అన్న వాళ్ళు.
మనము
ఆ పాప నువ్వే నువ్వు చెప్తావు చెప్పి నరేంద్ర మోడీకి ఓటేయాలంటే ఒక్క నిమిషంలో ఏం చెప్తావు?
ఒక నిమిషం లేదు, నరేంద్ర మోడీకి ఉన్నంత స్వార్థం లేదు, ఏం లేదు. ప్రజాసేవ, ఆయన మంచి మనిషి, దేవత లాంటి మంచి మనిషి ఆయన. ఆయనకు ప్రత్యేక ప్రతి ఒక్కరూ స్వార్థం లేకుండా ఓటేయాలి, ఓటేయాలి.
ఓటేయాలి అంతే. మరి నరేంద్ర మోడీ కూడా, మన రాహుల్ గాంధీ కూడా దేశం అంతా పాదయాత్ర చేస్తున్నాడు కదా, ఆయన కూడా కష్టపడతాడు.
దేశమంతా చేసినా కానీ అదొక అదో అదో చిత్ర అదో చిత్రకథ లాకుంటే
నరేంద్ర మోడీ ఉండడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ ఉంటేనే ప్రపంచ దేశాలు భయపడుతూ మనకు ఒకరు వెళ్తాయి.
వస్తున్నాయి.
ఒకవేళ నరేంద్ర మోడీ పోయిన తెల్లారి మాత్రం ఇది కుక్కలు చింపిన ఇస్తరాకైతుంది ఈ భారతదేశం.
దేశం
కుక్కలు చింపిన కుక్కలు చింపిన ఇస్తారు అట్లా.
కాబట్టి కాబట్టి భారతీయులకు అందరికీ భారతీయులకు అందరికీ ఒకటి ఏం పట్టిందంటే నరేంద్ర మోడీ ఢిల్లీలో ఉండాలి, కేంద్ర ఈడ ఏమన్నా ఉండాలి లోకల్లా,
అందుకని
అంతే.
కానీ నరేంద్ర మోడీ మాత్రం ఢిల్లీలో ఉండాలి. ఎందుకంటే భారత భారతదేశం సౌభాగ్యంగా ఉండాలి, భారతదేశం సురక్షితంగా ఉండాలి, భారతదేశం అభివృద్ధిలో ఉండాలి. ఆ ఉద్దేశం మీదనే నరేంద్ర మోడీ కోరుకుంటున్నాం.
దేశంలో నరేంద్ర మోడీ ఉండాలా ప్రైమ్ మినిస్టర్గా? ఇక్కడ ఎక్కడ ఇవరిదాకా
ఎవరైనా ఉన్నా పర్వాలేదు ఇక.
ఇది ఇది ఇది
విశ్వేశ్వరరెడ్డి అన్నావు కదా.
మరి విశ్వేశ్వరరెడ్డి అంటే ఇక్కడికి వెళ్ళి అక్కడ పోతున్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అయ్యాడు.
ఇక్కడ నుంచి అక్కడ పోతాను కదా, ఎంపీ ఇక్కడ గెలుస్తున్నా కదా, అక్కడ ఎమ్మెల్యే కాదు కదా.
ఓకే ఓకే రైట్ రైట్. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో?
గతంలో తెలుగుదేశం కైనా దానికి వచ్చింది, గతంలో తెలుగు అదే పరిస్థితి అదే పరిస్థితి ఇద్దరు ముగ్గురు అందులో మిగులుతారు.
ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందా?
చివరి జెండాలు కూలగొట్టుకోవాలి, సంకలు పెట్టుకోవాలి, ఇంటికి పోవాలి, అంతే.
అంతే.
పామంలో వండుకోవాలి. ఆనాడు వండుకున్నాడు, ఇవాళ వండుకోవాలి.
Right right, thank you.